స్వామియే శరణమయ్యప్ప, సర్వాపరాధ రక్షకనే శరణమయ్యప్ప. శ్రీ శబరిమల 18వ సారి మహాపాదయాత్రలో భాగంగా ఈరోజు 16వ రోజు యాత్ర కార్యక్రమం మొదలైంది. ఉదయం సేలం దాటిన తర్వాత నామక్కల్ రోడ్లోకి ముందుకు వచ్చిన తర్వాత సేలం ఊరు చివరన ఒక చిన్న అమ్మవారి దేవాలయంలో విశ్రాంతి తీసుకోవడం జరిగింది. ఉదయం యాత్ర మొదలుపెట్టి సేలం మీదుగా నామక్కల్ రోడ్లోకి యాత్ర మొదలు పెట్టడం జరిగింది. సేలం రోడ్డు దాటిన తర్వాత నామక్కల్ బైపాస్ నుంచి మొత్తం రోడ్డు వర్క్ నడుస్తున్న వల్ల రోడ్డు ఎక్స్టెన్షన్ వర్క్, ఫ్లైఓవర్స్ నడుస్తున్న కారణంగా రోడ్లన్నీ కూడా చాలా ఇబ్బందికరంగా నడక సాగుతూ ఉంది. ప్రతి ఒక్కరికి విన్నపం, పాదయాత్రకు వచ్చేవారు మరియు సైకిల్ యాత్ర కానీ వచ్చేవారు అందరూ కూడా తగు జాగ్రత్తలు తీసుకుని రాత్రి సమయంలో యాత్ర చేసేటప్పుడు కూడా మీరు చాలా జాగ్రత్తగా రోడ్డు పక్క నుంచి చూసుకుంటూ నడవాలి. మరియు ఇక్కడ రోడ్డు మీద వాహనాల రద్దీ కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి చిన్న చిన్న రోడ్లు వాటిల్లోనే ఈ తమిళనాడులో ఉన్న బాధాకర విషయం ఏంటంటే అందరూ కూడా ఆపోజిట్ ఆ సింగిల్ రోడ్లో కూడా ఎదురుగా వెహికల్స్ వేసుకుని నడుపుకుంటూ వస్తూ ఉంటారు. అందుకని వారికి దారి ఇస్తూ మనం నడవాలి అంటే కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తించి మనం జాగ్రత్తగా నడవాలి. ఇప్పుడు మేము సేలం నుండి అంతనూరు అమ్మవారి టెంపుల్ వరకు యాత్ర సాగిస్తూ ఉన్నాము. మరికొద్ది సమయంలో అంతనూరు అమ్మవారి దేవాలయానికి చేరుకుంటాం. స్వామి శరణమయ్యప్ప. మీరు మీకు తెలుసున్న భక్తులు, అయ్యప్ప భక్తులు, పాదయాత్ర చేసేవారు అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. స్వామి శరణమయ్యప్ప, సర్వాపరాధ రక్షకనే శరణమయ్యప్ప.